జనరల్గా మనకి హవాలా చేసినప్పుడు ఏ టైప్ ఆఫ్ నోట్స్ వాడతారో ఆ నోట్స్ తాలూకా ఫోటోలు కావచ్చు, డిలీట్ చేసినటువంటి వాట్సాప్ చాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని రిట్రీవ్ చేసి చాలా వరకు ఏవైతే ఉన్నాయో అటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పెట్టడం కావచ్చు.
అవును సార్.
పోలీసులు ఎక్కడ తప్పులు చేయరా లేదా లాయర్లు ఎక్కడ తప్పులు చేయరా అనేటువంటి పద్ధతుల్లో చెప్పావు. ఏదైనా సరే తప్పు తప్పే, అది పోలీసు వాళ్ళు చేశారా, లాయర్లు చేశారా, లేదంటే నార్మల్ బయట ఉన్న వాళ్ళు చేశారా అనేటువంటిది పక్కన పెట్టేస్తే ఏదైనా మిస్టేక్ మిస్టేకే.
అంటే
కొంతమంది అన్రెగ్యులేటెడ్ వాళ్ళు ఎంత బరి తెగిస్తున్నారో రెగ్యులేటెడ్ వాళ్ళు కూడా అలాగే బరి తెగిస్తున్నారని చెప్పేసి చెప్పొచ్చు. మనం ఏంటంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం. జనరల్గా ఏంటంటే ప్రతి ఒక్కరు నాకు నోరు ఉంది కదా వాగాలి అనేటువంటి పద్ధతుల్లో చాలా వరకు చెప్తుంటారు. అటుకులు బుక్కే నోరు, ఆడిపోసుకునే నోరు ఊరికనే ఉండవని చెప్తూ ఉంటారు. ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ గురించి లేదంటే డిజిటల్ ఫ్రాడ్స్ గురించి, బ్యాంకింగ్ ఫ్రాడ్స్ గురించి ఎలా అయితే క్యాంపెయిన్స్ ఇస్తున్నారో అదే రకంగా సెబీ వాళ్ళు కూడా ఇస్తే చాలా వరకు బాగుంటది అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
అవును సార్.
ఆడియన్స్ కి ఏ టైప్ ఆఫ్ కంటెంట్ కావాలి అంటే కనుక కంటెంట్ ఎంటర్టైన్మెంట్ గా ఉండాలి, ఇన్వెస్ట్మెంట్స్ ఎంటర్టైన్మెంట్ గా ఉండాలి, ట్రేడింగ్ ఎంటర్టైన్మెంట్ పద్ధతుల్లో ఉండాలి, కొనగానే పెరగాలి, అమ్మగా అమ్మగానే పడిపోవాలి, ఈ టైప్ లో ఉండాలి. అదేదో ఓటీటీలో మూవీ చూస్తున్నాను అనేటువంటి పద్ధతుల్లో థ్రిల్లర్ ఎక్స్పీరియన్స్ కావాలి ఆడియన్స్ కి.
వీక్షకులకు, మా ప్రియమైన ప్రేక్షకులకు శుభోదయం. సెబీ ఎన్ని వార్నింగ్స్ ఇస్తున్నా, ఎంతమందికి ఫైన్స్ విధిస్తున్నా, ఇంకా చాలా మంది మారకుండా విచ్చలవిడిగా అడ్డదారుల్లో డబ్బులు సంపాదించాలి అని ప్రయత్నిస్తున్నారు. మొన్న ఇండియన్ ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ అందరూ మర్చిపోలేనంతగా జలకిచ్చింది మన సెబీ. ట్వంటీ ట్వంటీ టూలో జీ బిజినెస్ న్యూస్ లో గెస్ట్ గా వచ్చిన పదిహేను మందికి ఏడున్నర కోట్లు తిరిగి ఇవ్వాలి అని ఆదేశం ఇచ్చింది మన సెబీ. కొంతమందికి ఫ్యూచర్ నోటీసులు ఇచ్చేంత వరకు ట్రేడింగ్ చేయొద్దు అని ఆదేశం ఇచ్చింది మన సెబీ. అసలు ఈ పదిహేను మంది ఏం చేశారు? సో ఈ పదిహేను మంది యొక్క గుట్టు రట్టు చేయడానికి సెబీ ఎంత దూరం వెళ్ళింది, ఎంత కష్టపడింది? ఇకపై ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే సెబీ విధించిన శిక్ష సరిపోతుందా? దీని గురించి తెలుసుకోవడానికి let's ask Rao garu. Good morning sir.
Morning.
Sir, అసలు ఆ పదిహేను మంది ఏం చేశారు సార్ అసలు?
అసలు సెబీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో, రిపోర్ట్ అనుకోండి లేకపోతే ఇంటరిమ్ ఆర్డర్ ఏదైతే ఉందో దాంట్లో చదివితే కనుక ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీలా ఫీల్ అవుతుంటాం అనమాట. అంటే సెబీ అంత లోతుగా ఇన్వాల్వ్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసిందా, డేటా పాయింట్స్ అంతలా కలెక్ట్ చేసిందా అని చెప్పేసి అని ఉంటుంది. జనరల్గా మనకి హవాలా చేసినప్పుడు ఏ టైప్ ఆఫ్ నోట్స్ వాడతారో ఆ నోట్స్ తాలూకా ఫోటోలు కావచ్చు, డిలీట్ చేసినటువంటి వాట్సాప్ చాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని రిట్రీవ్ చేసి చాలా వరకు ఏవైతే ఉన్నాయో అటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పెట్టడం కావచ్చు, వాళ్ళు ఎక్కడెక్కడ కలిశారు అనేటువంటిది గూగుల్ మ్యాప్ లొకేషన్స్ అనేటువంటివి తీయడం, ఆ తర్వాత వీళ్ళు ఎక్కడెక్కడికైతే తిరిగారో ఆ ట్రిప్పుల తాలూకా ఫోటోలు అనేటువంటివి కూడా, అంటే ఇంత ఇన్డెప్త్ అనేటువంటి చేశారు అంటే సెబీ నిజంగా చాలా కష్టపడిందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అవును సార్.
అండ్ SEBI taluka investigation powers కావచ్చు, లేదంటే వాళ్ళు వాడుతున్నటువంటి టెక్నాలజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో చాలా స్ట్రాంగ్ అని చెప్పేసి. ఇప్పుడు నువ్వు అడిగిన దానికి వాళ్ళు ఏం చేశారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఒక టీవీ ఛానల్లో ఈ గెస్ట్లు ఎవరైతే ఉన్నారో ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ కింద అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం.
అవును అవును సార్.
వాళ్ళకి కొంతమంది తాలూకా నెట్వర్క్ ఉపయోగించుకొని కొన్ని అకౌంట్లు అనేటువంటి ఓపెన్ చేయడం, demat and trading accounts open చేయడం, వీళ్ళ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పాస్ ఆన్ చేసుకొని ఎవరైతే ముందుగా టీవీలో రికమెండేషన్ ఇద్దాం అనుకుంటున్నారో వాటిని వేరే అకౌంట్లలో కొనిపించుకొని వీళ్ళు చెప్పిన తర్వాత అవి పెరగగానే అమ్మేయడం అనమాట.
అవును సార్. అవును
సో ఈ పంప్ అండ్ డంప్ అని చెప్పేసి అని పాత రోజుల్లో అనేవారు. ఇప్పుడు ఏంటి అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి వీళ్ళు కొంతవరకు ఫాలోయింగ్ ఉంటుంది, టీవీ ఛానల్ కూడా పెద్ద టీవీ ఛానల్, అందులోకి వీళ్ళకి ఫాలోవర్స్ కూడా బాగానే ఉంది, పేరు కూడా బాగానే ఉంది అనేటువంటి ఉద్దేశంతో ఆ నెట్వర్క్ వాడుకొని అంటే ఈ ఫ్రంట్ రన్నింగ్ అని చెప్పేసి అంటుంటాం.
అవును
సో ఈ టైప్ లో ఫ్రంట్ రన్నింగ్ చేసి వీళ్ళు కొంతవరకు అమౌంట్ అనేటువంటిది లాభపడ్డారు అని చెప్పేసి. ఇది ఒకరిద్దరే చేసింది కాదు, మొత్తం through out the eco system ఏదైతే పదిహేను మంది ఉన్నారో, సో పదిహేను మందిలో కొంతమంది రిజిస్టర్డ్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, అన్రిజిస్టర్డ్ వాళ్ళు ఉన్నారు, తర్వాత కొంతమంది స్టాక్ బ్రోకర్స్ ఉన్నారు అని చెప్పేసి.
అవును సార్.
సో మొత్తం జరిగింది ఏది అయితే ఏంటి అంటే కనుక వీళ్ళు గైడ్ లైన్స్ ప్రకారం రెగ్యులేషన్స్ ప్రకారం ఏవైతే చేయకూడదో అది చేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి పెనాల్టీ అనేటువంటిది పడింది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
సార్ ఇప్పుడు అన్రెగ్యులేటెడ్ గా ఉన్న వాళ్ళు మిస్టేక్ చేశారు సార్, అది తెలిసి చేశారు తెలియక చేశారు. మరి ఇప్పుడు రెగ్యులేటెడ్ గా ఉన్న వాళ్ళు కూడా చేశారు మిస్టేక్, ఎందుకని
సో ఇప్పుడు ఎలా అడిగామంటే కనుక పోలీసులు ఎక్కడ తప్పులు చేయరా లేదా లాయర్లు ఎక్కడ తప్పులు చేయరా అనేటువంటి పద్ధతుల్లో చెప్పావు. ఏదైనా సరే తప్పు తప్పే, అది పోలీసు వాళ్ళు చేశారా, లాయర్లు చేశారా, లేదంటే నార్మల్ బయట ఉన్న వాళ్ళు చేశారా అనేటువంటిది పక్కన పెట్టేస్తే ఏదైనా మిస్టేక్ మిస్టేకే.
అంటే వాళ్ళు తెలియకుండా చేశారు కదా.
అంటే పోలీసు అంటే పోలీసులు చేశారు కదా అని చెప్పేసి అని అక్కడ చట్టం వాళ్ళ చుట్టం తర్వాత వాళ్ళకి ఏం శిక్ష పడదు అనుకోవడానికి లేదు. లాయర్లకి చట్టాలు తెలుసు కాబట్టి వీళ్ళు తప్పించుకోవచ్చు అనేటువంటి పద్ధతుల్లో ఉంటుంది. మేజర్ గా ఎవరు మిస్టేక్ చేసినా అన్రెగ్యులేటెడ్ అయినా రెగ్యులేటెడ్ అయినా సరే మిస్టేక్ అనేటువంటిది మనం అది మిస్టేక్ కింద చెప్పుకోవాలి. ఇప్పుడు ఇన్ఫాక్ట్ ఈ సెబీ ఇంటరిమ్ ఆర్డర్ లో చూసుకున్నా కూడా వాళ్ళు కొన్ని రెగ్యులేషన్స్ పాటించలేదు, గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు చేయలేదు, తప్పులు ఏవైతే ఉన్నాయో చేశారు అని చెప్పేసి అని సెబీ ఎస్టాబ్లిష్ చేసింది.
అవును సార్.
దాని మీద వీళ్ళు అగేన్స్ట్ గా అపీల్కి వెళ్తారా లేదంటే ఏం చేస్తారా అనేటువంటిది ఫ్యూచర్ కోర్స్ లో వాళ్ళు డిసైడ్ అవుతారు. బట్ ఇక్కడ మన డిస్కషన్ కోసం మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు అన్రెగ్యులేటెడ్ వాడు చేయట్లేదు, రెగ్యులేటెడ్ వాళ్ళు చేస్తున్నారు అంటే మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి మంచి చెడు రెండు మనలోనే ఉంటాయి. అంటే ఇప్పుడు అలా అని చెప్పేసి అని అన్రెగ్యులేటెడ్ లో మంచి వాళ్ళు ఉన్నారు, రెగ్యులేటెడ్ లో చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు, అలా లేరు ఉండరు అని చెప్పేసి అని కాదు ఇక్కడ కావాల్సింది. ఒకటి మేజర్ గా వాళ్ళు ఎందుకు చేసి ఉండొచ్చు అంటే కనుక ఒకటి పూర్తిగా రెగ్యులేషన్స్ అనేటువంటివి తెలియకపోయి ఉండొచ్చు, లేదు మనీ మీద ఆశ అయి ఉండొచ్చు, లే ఇవేవి కాకపోయినా సరే ఓకే ఈ సిస్టమ్ పెద్దది కదా, ఇంతమంది కలిపి చేస్తున్నాం కదా, సో మన మీద ఎవరు చర్యలు తీసుకోరేంలే, లేకపోతే సిస్టమ్ అంత స్ట్రాంగ్ గా లేదు అనుకుని ఉండొచ్చు.
అవును సార్.
ఒకవేళ దొరికినా కూడా ఏదో రకంగా మేనేజ్ చేసుకొని బయటపడొచ్చులే అనేటువంటి థాట్ ప్రాసెస్ ఏదైనా అయ్యి ఉండొచ్చు.
అవును.
ఇప్పుడు వాళ్ళు చేశారు వీళ్ళు చేయలేదు అనేటువంటిది కాకుండా కొంతమంది అన్రెగ్యులేటెడ్ వాళ్ళు ఎంత బరి తెగిస్తున్నారో రెగ్యులేటెడ్ వాళ్ళు కూడా అలాగే బరి తెగిస్తున్నారని చెప్పేసి చెప్పొచ్చు. కొంతమంది ఏంటంటే రెగ్యులేటెడ్ వాళ్ళు కంప్లయన్స్ కోసం భయపడుతున్నారని చెప్పేసి మనం చూడొచ్చు. ఇది మాత్రమే కాకుండా దొంగలు ఎవరైతే ఉంటారో దొంగలు అన్ని రకాలుగా అన్ని రంగాల్లోనే ఉంటారు, దీంట్లోనే కాదు.
అవును.
యాక్చువల్గా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు దొరకనంత వరకు అందరూ దొరలే, దొరికిన తర్వాతే ఎవరు దొంగ ఏంటి అనేటువంటిది మనకు తెలుస్తుంటుంది.
అవును.
గతంలో ఎగ్జాంపుల్స్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు పిఆర్ సుందర్ దొరకక ముందు ఏంటంటే సిఎన్బిసి టీవీ ఎయిటీన్ కి పిలిపించుకొని ఇంటర్వ్యూలు తీసుకున్నారు.
అవును.
తర్వాత మన శరణ్ తాలూకా ఇంటర్వ్యూస్ అనేటువంటి సిఎన్బిసి టీవీ ఎయిటీన్ వాళ్ళు తీసుకున్నారు. సిఏ రచన రానడే తాలూకా ఇంటర్వ్యూలు కూడా తీసుకున్నారు. అంటే ఇన్ఫాక్ట్ ఒక మీడియా ఛానల్లో కూడా రిజిస్టర్డ్ అన్రిజిస్టర్డ్ అనేటువంటి తారతమ్యం లేకుండా, లేదంటే ఆ బేసిక్ కాన్సెప్ట్ అనేటువంటిది వాళ్ళకి అర్థం కాకుండా ఇంటర్వ్యూస్ అనేటువంటివి తీసుకుంటున్నారా ఏంటి అనేటువంటిది మనకు తెలియదు. సో ఇక్కడ మేజర్ గా మనం చూడాల్సింది ఏంటి అంటే కనుక ఎవరు రిజిస్టర్డ్ ఎవరు అన్రిజిస్టర్డ్ అనేటువంటిది పక్కన పెట్టేస్తే ఎవరు ఏ టైప్ ఆఫ్ మిస్టేక్స్ చేశారు, ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది మనం అనలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో గతంలో అయితే కనుక కోవిడ్ టైంలో ఆదాయం అనేటువంటిది గణనీయంగా పెరగడం జరిగింది. ఎందుకంటే అందరూ ఇంట్లో ఉండి చూసేవాళ్ళు కాబట్టి ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ కింద అయిపోయారు.
అవును సార్.
అది ఇన్ఫ్లుయెన్సర్స్ కాదు, యాక్చువల్గా మా భాషలో అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ అంటాం, ఫిన్ స్కామర్స్ అంటూ ఉంటాం. కొన్ని చోట్ల ఏంటంటే వాటిని ఫురూస్ అంటాం, ఎఫ్యూఆర్యు అని చెప్పేసి.
ఓకే.
వాళ్ళు గురూస్ కాదు, ఫురూస్ అనమాట, అంటే పురుగుల్లాగా అనమాట. సో ఆ టైప్ లో మేము చూస్తూ ఉంటాం. యాక్చువల్గా యాజ్ అ రిజిస్టర్డ్ ఎంటిటీగా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు we have got some sort of authentication అనుకోండి, ఏదో ఒకటి.
అవును.
అలా కాకుండా ఏదో నేను కంటెంట్ ఇస్తున్నాను, నేను ఏదో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని, నా దగ్గర బాగా నాలెడ్జ్ ఉంది అని చెప్పేసి అని చెప్పుకున్నంత మాత్రం సరిపోదు కదా, దాంతోపాటు కొంత అథెంటిసిటీ అనేటువంటిది కూడా ఇంపార్టెంట్. అలా కాకుండా ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఈ యూట్యూబ్ రెవెన్యూస్ అనేటువంటి దానికోసం కావచ్చు, అంటే గతంలో అయితే యూట్యూబ్ రెవెన్యూస్ ఎక్కువ వచ్చాయి, ఇప్పుడు ఎక్కువ లేవు.
అవును.
సో ఈ ప్రోడక్ట్ ప్రమోషన్స్ కావచ్చు, కొలాబరేషన్స్, స్పాన్సర్షిప్స్ అనేటువంటివి చేసుకుంటూ వీటితో పాటు ఏంటంటే వాళ్ళకి ఏమైనా కోర్సులు ఉంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఎడ్యుకేషనల్ పర్పస్ అని చెప్తూ ఉంటారు. ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం అయితే కనుక ఒకలా ఉండాలి, అలాంటప్పుడు డబ్బులు అనేటువంటిది ఆశించకూడదు.
అవును.
ఒకవేళ నిజంగా డబ్బులు ఆశిస్తున్నారు అనేటప్పుడు ఏంటి అంటే వేరే సార్ట్ ఆఫ్ ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో వాటి వరకు స్టాప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా అని చెప్పేసి వాళ్ళ ఆదాయాన్ని తగ్గించుకోమని చెప్పట్లేదు, ఏది మంచి ఏది చెడు అనేటువంటి రెగ్యులేషన్స్ కొంతవరకు తెలుసుకో తెలుసుకొని వాళ్ళు పాటిస్తే ఇండస్ట్రీ ఏదైతే ఓవరాల్ గా గ్రో అవుతుందో దాని మీద నమ్మకం అనేటువంటిది కలుగుతుంటుంది. ఇప్పుడు ఈ మనం ఏదైతే ఇప్పుడు ఈ సెబీ ఇచ్చినటువంటి ఆర్డర్ అని చూసుకుంటే, ఓకే రిజిస్టర్డ్ వాడిని నమ్మాలా అన్రిజిస్టర్డ్ వాడిని నమ్మాలా అనేటువంటి కాన్ఫిడెన్స్, ట్రస్ట్ అనేటువంటిది బిల్డ్ అవ్వడానికి వచ్చేటప్పుడు ఎవరు చేసినా ఇలాగే చేస్తున్నాడు కదా అనేటువంటి దానికి ధోరణి ఒకలాగే వచ్చేసింది.
అవును సార్.
సో ఇన్ఫాక్ట్ ఇప్పుడు సెబీ టార్గెట్ చేయాల్సింది కూడా ఏంటి అంటే, ఓకే అన్రిజిస్టర్డ్ వాళ్ళని రిజిస్టర్డ్ కింద ఎట్లా చేయొచ్చు, రిజిస్టర్డ్ వాళ్ళల్లో కూడా ఈ టైప్ ఆఫ్ ధోరణి ఏదైతే ఉందో, యాటిట్యూడ్ ఏదైతే ఉందో దాన్ని ఎలా తగ్గించవచ్చు అనేటువంటి పద్ధతుల్లో ఆలోచించుకోగలిగితే చాలా వరకు బాగానే ఉంటుంది అని చెప్పేసి మనం చూడొచ్చు. సో ఇది మాత్రమే కాకుండా ఇంకా మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఈ కొత్త రకమైనటువంటి పందా ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు ఏంటంటే నేను ఒక మెగా ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఉన్నటువంటి ఎక్స్పర్ట్ ని అని చెప్పేసి అని బిరుదులు తెచ్చుకోవడం, ఫేక్ సర్టిఫికెట్లు, ఫేక్ స్క్రీన్ షాట్స్, ఆ లాభాలు ఎంతెంత వస్తున్నాయి, మీరైతే ఏం చేస్తున్నారు, ఉద్యోగాలు మానేసి ట్రేడింగే చేయండి అనేటువంటి పద్ధతుల్లో ప్రమోట్ చేస్తున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు.
అవును సార్.
ఇన్ఫాక్ట్ మనం సెబీ వాళ్ళు పిఆర్ సుందర్ మీద ఇచ్చినటువంటి కేసెస్, బాప్ ఆఫ్ చార్ట్స్ తాలూకా కేసు చూసుకున్నా కావచ్చు, లేదంటే సయ్యద్ షావుజిద్దీన్ తాలూకా కేసు కావచ్చు, లేదంటే రవి కే తాలూకా కేస్ స్టడీస్, ఇవన్నీ ఏవి చూసుకున్నా కూడా ఏదో ఒక రకంగా ఇన్ఫ్లుయెన్సర్స్ ని క్రాక్ డౌన్ చేయాలి అనేటువంటి ఆలోచనతో క్లియర్ కట్ గా సెబీ అయితే ఉంది. అంటే ఇన్ఫ్లుయెన్సర్సా లేదా అంటే రెగ్యులేటెడ్ అన్రెగ్యులేటెడ్ అనేటువంటిది పక్కన పెట్టేస్తే ఎవరైతే సక్రమంగా రూల్స్ రెగ్యులేషన్స్ పాటించట్లేదో వాళ్ళు రెగ్యులేటెడ్ అవ్వచ్చు, అన్రెగ్యులేటెడ్ అవ్వచ్చు, తొక్క తీసేస్తాం తాట తీస్తాం అనేటువంటి పద్ధతుల్లోనే సెబీ ఉంది అని చెప్పేసి మనకి ఇక్కడ అర్థం అవుతుంది.
ఎస్,
అండ్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా ఓకే నేను ఒక సోషల్ మీడియా ఫాలోయింగ్ ఒక యాభై వేల మందో లక్ష మందో ఉంటే కనుక వాళ్ళకి నేను చెప్పింది వింటాను అనేటువంటి పద్ధతుల్లో చూస్తున్నారు. ఇక్కడ మేజర్ గా చెప్పేవాడి కన్నా కూడా వినేవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కొంతవరకు ఇంగిత జ్ఞానం ఉండాలి అని చెప్పేసి అని సెబీ ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ వస్తుంది.
అవును సార్.
అయితే ఏంటంటే వీళ్ళు మాస్ లెవెల్లో చెప్పట్లేదు కానీ బట్ వీళ్ళు ఇస్తున్నటువంటి ఆర్డర్స్ లో చూసుకుంటే ఇన్వెస్టర్స్ కూడా కొంతవరకు కాషియస్ గా ఉండాలి అని చెప్పేసి అని చెప్తుంది.
సార్, ఇప్పుడు don't trust unregistered entities అని సెబీ ఎప్పుడు డైరెక్ట్గా అయితే చెప్పలేదు. కనీసం స్టాక్స్ లో షేర్స్ గురించి మాట్లాడొద్దు అని ఒక రూల్ ఏమైనా పాస్ చేసినా సరిపోతుంది కదా? లేదంటే at least awareness campaigns or else ads అయినా రన్ చేసే బాధ్యత అయినా ఉండాలి కదా సెబీకి.
ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్తో నాకేంటి అంటే నా ఏళ్ళనాటి శని ఆఖరి ఫేస్ లో ఉన్నాను. సో ఇప్పుడు నేను దానికి ఆన్సర్ ఎలా ఇవ్వాలా అనేటువంటి సస్పెన్స్ లో నన్ను పెట్టేశాను. ఎందుకంటే ఇప్పుడు సెబీకి ఎగెన్స్ట్ గా మాట్లాడాలా ఫర్ గా మాట్లాడాలా అనేటువంటి సందిగ్ధం ఏదైతే ఉంటుందో కన్ఫ్యూజన్ లో డైలమాలో నన్ను పెట్టడం జరిగింది. ఎనివే నా ఏళ్ళనాటి శని ప్రభావం ఎలా ఉందో ఏంటి అనేటువంటి చూసుకుందాం. బట్ ఇది ఓపెన్ డిస్కషన్ కాబట్టి will try to do that. SEBI awareness campaigns అనేటువంటిది రన్ చేయట్లేదు అనుకోవడం చాలా పెద్ద తప్పు. Cigarette smoking is injurious to health అని చెప్పి సినిమాలో ఎలా అయితే రాస్తామో, drinking is injurious to health అని చెప్పేసి అని ఎలా అయితే రాస్తూ ఉంటామో, derivatives trading is injurious to health అని చెప్పేసి అని ప్రతి మొబైల్ యాప్ లో కావచ్చు, లేదంటే మన ఈ ట్రేడింగ్ యాప్స్ ఏవైతే ఉంటాయో, లేదంటే స్టాక్ బ్రోకర్స్ తాలూకా వెబ్సైట్లు ఏవైతే ఉంటాయో అక్కడ ఈ టైప్ ఆఫ్ డిస్క్లైమర్స్ అనేటువంటివి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
అవును
And at the same time ఇది మాత్రమే కాకుండా ఎన్ఐఎస్ఎం పాస్ అయినంత మాత్రాన ఖచ్చితంగా డబ్బులు వస్తాయి అనేటువంటి డిస్క్లైమర్ ప్రతి రిజిస్టర్డ్ ఎంటిటీ దగ్గర ఉండాల్సినటువంటి అవసరం. ఇన్ఫాక్ట్ మన సంపద వెబ్సైట్ లో చూసుకున్నా కూడా కింద ఫుటర్లో ఏదైతే డిస్క్లైమర్ ఉంటుందో దాంట్లో చూసుకునేటప్పుడు ఎన్ఐఎస్ఎం సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే సెబీ రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా డబ్బులు ఇస్తాయి అనేటువంటిది నమ్మకం అయితే ఇప్పుడు పెట్టుకోవద్దు అని చెప్పేసి అని ఒక డిస్క్లైమర్ ఉంటుంది.
అవును సార్.
ఇది మాత్రమే కాకుండా మనం ఏంటంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం. జనరల్గా ఏంటంటే ప్రతి ఒక్కరు నాకు నోరు ఉంది కదా వాగాలి అనేటువంటి పద్ధతుల్లో చాలా వరకు చెప్తుంటారు. అటుకులు బుక్కే నోరు, ఆడిపోసుకునే నోరు ఊరికనే ఉండవని చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ని జనరల్ గా సెబీకి ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే కనుక, ఓకే ఇన్ఫ్లుయెన్సర్ అంటే కనుక వాళ్ళు ఏదో మంచి చేస్తున్నారు లేదా జనాలకు కావాల్సినటువంటి డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో అది ఆ, పెంచుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో సెబీ కూడా ఉండడం జరిగిందని చెప్పేసి మనం చూస్తున్నాం. ఇది మాత్రమే కాకుండా జనరల్ గా ఆ, మనం ఆడిపోసుకునే నోరు అని చెప్పేసి అంటున్నాం. సో ఆ నోరు ఏదైతే ఉందో దేనికోసం వాడుతున్నాం అనేటువంటిది అన్రిజిస్టర్డ్ ఇన్ఫ్లుయెన్సరా రిజిస్టర్డ్ ఇన్ఫ్లుయెన్సరా అనేటువంటిది చూసుకోవాల్సినటువంటి బాధ్యత. ఇది మాత్రమే అంటే సెబీ వరకు కాకుండా ఎన్ఎస్సి వాళ్ళు కావచ్చు, బిఎస్సి వాళ్ళు కావచ్చు, ఎంసీఎక్స్ వాళ్ళు కావచ్చు, సిడిఎస్ఎల్ వాళ్ళు, ఎన్ఎస్డిఎల్ వాళ్ళు ఎప్పటికప్పుడు అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేటువంటివి రన్ చేస్తున్నారు. ఈ వీటిలో చూసుకునేటప్పుడు ఏంటి అంటే కనుక ఎన్ఎస్సి వాళ్ళ తాలూకా క్యాంపెయిన్స్ ఏవైతే ఉన్నాయో కొంతవరకు ఇంకా బెటర్ గా ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అన్రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ లో పెట్టొద్దు, అన్రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్స్ లో పెట్టొద్దు, తర్వాత ఏంటంటే హై రిటర్న్స్ ఏమైనా ప్రామిస్ చేస్తే వాటి జోలికి వెళ్ళొద్దు అని చెప్పేసి అని ఎన్ఎస్సి వాళ్ళు యాడ్స్ కూడా రన్ చేస్తున్నారు.
అవును
అయితే ఇక్కడ ఎన్ఎస్సి వాళ్ళు యాడ్స్ ఎక్కడ రన్ చేస్తున్నారంటే బిజినెస్ ఛానల్స్ లోని లేదంటే కొంత ఇంగ్లీష్ ఛానల్స్ లో ఆల్రెడీ కొంత ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళ దగ్గర ఎవరైతే చూస్తారో ఆ టైప్ ఆఫ్ ఛానల్స్ లో ఈ టైప్ ఆఫ్ యాడ్స్ అనేటువంటి రన్ అవుతున్నాయి.
అవును
ఆల్రెడీ బిజినెస్ ఛానల్ చూస్తున్నాడు అంటే ఆ పర్సన్ కి కొంత ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఉందని అర్థం. సో వాళ్ళకి ఏంటంటే అవేర్నెస్ ఇవ్వడం కరెక్టే కాదు అనట్లేదు. అయితే ఈ అవేర్నెస్ ఏదైతే ఉందో కొంతవరకు న్యూస్ పేపర్స్ లో కావచ్చు, లేదంటే టీవీ తాలూకా యాడ్స్ ఏవైతే ఉంటాయో రెగ్యులర్ గా ఎక్కువ మంది చూసేటువంటి టీవీ ఛానల్స్ ఏవైతే ఉంటాయో, సీరియల్స్ వచ్చేటువంటి ఛానల్స్ కావచ్చు, న్యూస్ ఛానల్స్ కావచ్చు, ఇది కాకుండా సోషల్ మీడియా అంటే యూట్యూబ్ లో కానీ, ఇన్స్టాగ్రామ్ లో కానీ, ట్విట్టర్ లో కానీ ఈ టైప్ ఆఫ్ క్యాంపెయిన్స్ ఏవైతే ఉంటాయో ఆ టైప్ ఆఫ్ క్యాంపెయిన్స్ ఇంకా ఎక్కువ పెంచాలి అనేటువంటి ఉద్దేశం. అంటే ఇది కేవలం ఎన్ఎస్సి వరకు కా- మాత్రమే కాదు, మిగతా మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వాళ్ళు ఆ, ఇంకా ఎక్కువగా పెనిట్రేట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మనం అయితే ఫీల్ అవుతున్నాం. And at the same time ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో రెగ్యులర్ గా మనం సిడిఎస్ఎల్ సెషన్స్ కావచ్చు, ఎన్ఎస్డిఎల్ సెషన్స్ కావచ్చు, ఇవన్నీ మనం కండక్ట్ చేస్తున్నాం. అప్పుడు కూడా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి కొంతవరకు జాగ్రత్తలు ఏవైతే పాటించాలో వాటి గురించి మనం చెప్తున్నాం. ఇక్కడ మేజర్ గా మనం చూడాల్సింది ఏంటి అంటే ఒక రెగ్యులేటర్ తీసుకోవాల్సినటువంటి బ్రాడ్ లెవెల్ బాధ్యత ఏదైతే ఉందో మిగతా ఇన్స్టిట్యూషన్స్ తో పాటు రెగ్యులేటర్ కూడా తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది.
అవును సార్.
అంటే ఇన్ఫాక్ట్ ఆర్బీఐ వాళ్ళు అమితాబ్ బచ్చన్ ని అంబాసిడర్ గా పెట్టి ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ గురించి, లేదంటే డిజిటల్ ఫ్రాడ్స్ గురించి, బ్యాంకింగ్ ఫ్రాడ్స్ గురించి ఎలా అయితే క్యాంపెయిన్స్ ఇస్తున్నారో అదే రకంగా సెబీ వాళ్ళు కూడా ఇస్తే చాలా వరకు బాగుంటది అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
అవును సార్.
అంటే అన్రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ వద్దు, అన్రిజిస్టర్డ్ అడ్వైజర్స్ తాలూకా సలహాలు వద్దు అనేటువంటి పద్ధతుల్లో చెప్తే mass level kind of ఇంప్రెషన్ అనేటువంటిది వస్తుంది. At the same time okay SEBI investor protection అనేటువంటిది మనం ఏదైతే మనం మాట్లాడుతున్నామో అది కూడా క్లియర్ కట్ గా జరుగుతుంది అని చెప్పేసి మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ఇన్ఫాక్ట్ అన్రిజిస్టర్డ్ వాళ్ళు కూడా ఈ టైప్ ఆఫ్ రెగ్యులేటెడ్ ఎంటిటీ కింద రావాల్సి వచ్చినప్పుడు అన్రిజిస్టర్డ్ వాడు చెప్పేది ఏంటి అంటే, నాకు సెబీ నుంచి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ రాలేదు కదా, నేను ఎందుకు రిజిస్టర్ అవ్వాలి అనేటువంటి క్వశ్చన్ అడుగుతున్నారు వాళ్ళు.
అవును
Are in fact ఇందాక నువ్వు అడిగిన దాంట్లోనే మీకు ఈ అధికారం లేదు, మీరు చెప్ప చెప్పడానికి లేదు అని చెప్పేసి అని మీరు అంటున్నారు.
అవును
ఇక్కడ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. సో ఆ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ని తొక్కేస్తే ఆ జనాలు ఎక్కడ ఇబ్బంది పడతారో లేదా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కడ ఇబ్బంది పడతారు అనేటువంటి బేసిక్ థాట్ ప్రాసెస్ తో సెబీ మాత్రమే అవుతున్నది. దాని నుంచి ఎట్లాగా మనం ఈ గైడ్ లైన్స్ అనేటువంటి ప్రిపేర్ చేయొచ్చు అనేటువంటిది కన్సల్టేషన్ పేపర్ అయితే వచ్చింది. బట్ ఇంకా రాబోయే రోజుల్లో ఏ టైప్ ఆఫ్ చేంజెస్ వస్తాయి ఏంటి అనేటువంటిది మనం చూడాలి. అయితే ఇక్కడ అన్రెగ్యులేటెడ్ వాళ్ళు కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఏవైనా రెగ్యులేటెడ్ అంబిటరీలోకి రావాలి అనుకునేటప్పుడు సెబీ తాలూకా స్మార్ట్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. అంటే సెక్యూరిటీస్ మార్కెట్ ట్రైనర్ అని చెప్పేసి మనం ఏదైతే చెప్తూ ఉంటామో, సో ఆ ట్రైనర్ తాలూకా సర్టిఫికేషన్ ఏదో ఒకటి ఉండి ఓకే ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా రెగ్యులేటెడ్ కింద ఉంటారు, స్టాక్ బ్రోకర్స్ కూడా వీళ్ళతో టైఅప్ అవ్వచ్చు, క్రాస్ ప్రమోషన్ చేసుకోవచ్చు అనేటువంటి పద్ధతుల్లో కావాల్సి వచ్చినప్పుడు ఓకే ఈ టైప్ ఆఫ్ మార్కెట్ కంటెంట్ ఇవ్వాలి అనుకునేటప్పుడు సెబీ తాలూకా స్మార్ట్ రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఇది మాత్రమే కాకుండా ఇన్ఫాక్ట్ మన స్కూల్ ఎడ్యుకేషన్ లోనే అంటే ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్.
అవును సార్.
ఇప్పుడు ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే వచ్చిందో డిజిటల్ లిటరసీ, financial literacy కావాలి అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. దాంట్లో పాటుగానే మనం సంపద ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ప్రిపేర్ చేస్తున్నాం. కేజీ టు పీజీ వరకు ఫైనాన్షియల్ బుక్స్ ఏవైతే కావాలో అవి డిజైన్ చేయడం జరుగుతుంది. కాలేజెస్లో, స్కూల్స్లో, తర్వాత కార్పొరేట్స్లో సెషన్స్ అనేటువంటి మనం ఇస్తున్నాం. ఇది మాత్రమే కాకుండా ఎన్సిఎఫ్ఈ అని చెప్పేసి అని ఆర్బీఐ వాళ్ళు, సెబీ వాళ్ళు, ఐఆర్డిఏ వాళ్ళు, పిఎఫ్ఆర్డిఏ వాళ్ళు కలిపి ఒక నేషనల్ ఎడ్యుకేషనల్ పోర్టల్ అనేటువంటిది ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ అట్లీస్ట్ స్కూల్ లెవెల్లో పెట్టినా కూడా వాళ్ళకి అర్థమవుతుంటది, ఓకే నేను ఎవరిని ఫాలో అవ్వాలి, ఎవరిని ఫాలో అవ్వకూడదు, ఒకవేళ ఫైనాన్షియల్ సజెషన్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఏ రకంగా నేను అనాలిసిస్ అనేటువంటిది చేసుకోవాలి అనేటువంటి పద్ధతుల్లో చాలా ఇంపార్టెంట్. పోనీ ఓకే ఇంతవరకు మనం సెబీ గురించి మాట్లాడుకున్నాం, మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్స్టిట్యూషన్స్ గురించి మాట్లాడుకున్నాం, ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. వీటన్నిటి తాలూకా కంటెంట్ ఎవరు చూస్తున్నారు? ఆడియన్స్ ఎక్కడ చూస్తున్నారు?
అవును సార్.
ఆడియన్స్కి ఏ టైప్ ఆఫ్ కంటెంట్ కావాలి అంటే కనుక కంటెంట్ ఎంటర్టైన్మెంట్ గా ఉండాలి, ఇన్వెస్ట్మెంట్స్ ఎంటర్టైన్మెంట్ గా ఉండాలి, ట్రేడింగ్ ఎంటర్టైన్మెంట్ పద్ధతుల్లో ఉండాలి, కొనగానే పెరగాలి, అమ్మగా అమ్మగానే పడిపోవాలి, ఈ టైప్ లో ఉండాలి.
అవును
అదేదో ఓటీటీలో మూవీ చూస్తున్నాను అనేటువంటి పద్ధతుల్లో థ్రిల్లర్ ఎక్స్పీరియన్స్ కావాలి ఆడియన్స్ కి. ఇప్పుడు ఈ కంటెంట్ ముందు నుంచి లేదా అంటే అలా అని కాదు, ఎన్ఐఎస్ఎం తాలూకా సర్టిఫికేట్లు ఉన్నాయి, ఎన్ఎస్సి సర్టిఫికేట్లు ఉన్నాయి, బిఎస్సి వాళ్ళు కంటెంట్ ఇస్తూ ఉంటారు. At the same time SEBI తాలూకా సారథి అని చెప్పేసి ఒక మొబైల్ యాప్ ఉంది. ఇవన్నీ ఉన్నా కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ ని జనాలు ఎందుకు చూస్తారు? ఎందుకంటే కంటెంట్ చాలా రంజుగా ఉంటది కాబట్టి, మజాగ్గా ఉంటది కాబట్టి.
అవును
సో ఆ లెవెల్లో ఉండేటువంటి కంటెంట్ ని ఆడియన్స్ బాగా ఎంటర్టైన్మెంట్ గా ఫీల్ అవుతున్నారు. సో ఆ టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ కంటెంట్ మీకు ఎప్పుడైతే ఇన్ఫ్లుయెన్సర్ నుంచి వస్తుందో ఆబ్వియస్లీ మీరే మోసపోతున్నారు అనేటువంటి విషయాన్ని ఆడియన్స్ గ్రహించాలి.
అవును
అది గ్రహించలేనప్పుడు ఖచ్చితంగా ఇలాంటి రెగ్యులేటెడ్ అవ్వచ్చు, అన్రెగ్యులేటెడ్ అవ్వచ్చు, వాళ్ళు ఖచ్చితంగా మోసపోయేటువంటి అవకాశం ఉంటుంది. దానికి సెబీ కూడా ఏమీ చేయలేదు, or in fact market infrastructure institutions కూడా పెద్దగా ఏమీ చేయలేవు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు దొంగతనం జరుగుతుంది కదా అని చెప్పేసి అని పోలీసులు ప్రతి చోట వచ్చి ఆపలేరు కదా.
అవును
సో జరిగిన తర్వాత వీళ్ళు ఏవైతే చర్యలు తీసుకోవాలో అవి మాత్రమే తీసుకోగలుగుతారు. అలా కాకుండా మన తాలూకా జాగరూకత ఏదైతే ఉందో, ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా అవేర్నెస్ అనేటువంటిది పెరిగి, ఓకే నేను వీళ్ళని నమ్మాలా వద్దా, లేదా ఎవరి దగ్గర నుంచి డెసిషన్ తీసుకుంటే నాకు ఫైనాన్షియల్ గా బాగుంటది అనేటువంటి స్పృహ అనేటువంటిది ఏదైతే ఉందో ఆడియన్స్ కి రావాల్సినటువంటి అవసరం. బట్ ఏదేమైనా సరే నా చేత ఏంటంటే కొంచెం హార్ష్ తాలూకా పదాలు అనేటువంటిది ఉపయోగించాం, ఎందుకంటే ఏం సైడ్ తాలూకా ప్రభావం కాబట్టి ఎలా ఉంటుందో ఏం జరుగుతుంది అనేటువంటి చూద్దాం.
సార్, ఇందాక మీరు చెప్పినట్టుగా ఇన్ఫ్లుయెన్సర్స్ ని ఫాలో అయ్యి చాలా మంది అంటే కొంతమంది నష్టపోయారు. సో ఇప్పుడు వాళ్ళు నష్టపోయిన మనీని మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
ఒకటి నువ్వు ఎట్లా చెప్పావు అంటే కనుక ఇల్లు కాలిన తర్వాత నీళ్ళ కోసం ఎత్తుకున్నట్టుగా, లేదంటే ఆ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవాలి అనేటువంటి థాట్ ప్రాసెస్లో ఉన్నారు. జనరల్గా ఇలాంటి వద్దు, అన్రిజిస్టర్డ్ వద్దు, లేదా అన్రెగ్యులేటెడ్ వద్దు అని చెప్పేసి అని చెప్పిన తర్వాత కూడా చాలా మంది ఏంటంటే ఎవరో ఒకరిని ఫాలో అవుతుండడం, వాడేదో టెలిగ్రామ్ ఛానల్కి తీసుకురావడం, లేదంటే వాడి దగ్గర నా దగ్గర డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకో, లేదంటే నా దగ్గర ఏదో సెమినార్ ఉంది, లేదా నా దగ్గర ఏదో సాఫ్ట్వేర్ ఉంది, ఇవేవో కొను నీకు డబ్బులు వచ్చేస్తాయి అనేటువంటి పద్ధతుల్లో చెప్పిన వాళ్ళు బోల్డు మంది ఉంటారు.
అవును అవును
వాళ్ళని నమ్మి ఉండొచ్చు, వాడికి సాఫ్ట్వేర్ బాగోకో లేకపోతే వీడికి అదృష్టం బాగోకో డబ్బులు అయితే పోయాయి. సో ఇప్పుడు ఇక్కడ మనకు ఒక పాత సామెత ఉంది, అన్నం తిన్నవారు తన్నులు తిన్నవారు ఇప్పుడు మర్చిపోలేరట అని చెప్పేసి.
అవును
దీన్ని ఇంకోలా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ప్రాఫిట్ వచ్చిన వారు లేదంటే లాస్ తెచ్చిన వారు రెండింటిని మర్చిపోలేరు అని చెప్పేసి అని మన తాలూకా మార్కెట్ పరిభాష కింద మార్చుకోవచ్చు. ఇన్ఫాక్ట్ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే సెబీ వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారంగా కావచ్చు, లేదంటే వాళ్ళు కండక్ట్ చేస్తున్నటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో, ఎవరైనా సరే నీకు ఫ్రీగా సలహా ఇస్తున్నాడు అంటే గనక నిజంగా అవతలోడు అంత పెద్ద తెలివైనోడైతే గనక ఆ తెలివితేటలు వాడుకొని వాడంతట వాడే బాగుపడవచ్చు కదా. బయట వాళ్ళకి సలహాలు ఎందుకు ఇవ్వాలి, బయట వాళ్ళకి కోర్సులు ఎందుకు కండక్ట్ చేయాలి, బయట వాళ్ళకి సాఫ్ట్వేర్ టూల్స్ ఎందుకు అమ్మాలి, బయట వాళ్ళ చేత డిమాట్ అకౌంట్లు ఎందుకు ఓపెన్ చేయించాలి అంటే వాడు ఏదో ఒక రకంగా వాడు చేయలేంది, వాడి చేతకాంది బయట ఆడియన్స్కి అమ్మి అంటగట్టి వాటి నుంచి డబ్బులు సంపాదిద్దాం అనేటువంటి ఆలోచన.
అవును
ఈ బేసిక్ స్పృహ ఏదైతే ఉందో ఆడియన్స్కి ఆ మాత్రం ఉండాలి కదా.
అవును సార్.
వాడు ఏదో చెప్పాడు, ఇదేదో జరిగిపోతుంది, పలానా స్క్రీన్ షాట్లు పెడుతున్నాడు ప్రతిరోజు, వాడికి లక్ష రూపాయలు లాభం వచ్చేస్తుంది, రెండు లక్షల లాభం వచ్చేస్తుంది, వాడు కారులో తిరుగుతున్నాడు, మనం కూడా అలా కారులో తిరిగేద్దాం అని చెప్పేసి అని మన ఆశ ఏదైతే ఉందో ఆశని వాడు ఎన్కాష్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు.
క్యాష్ చేస్తారు. అవును
సో ఫస్ట్ థింగ్ ఎన్ఎస్సి వాళ్ళు ఇచ్చినటువంటి అవేర్నెస్ క్యాంపెయిన్స్ లో ఏంటి అంటే కనుక, నీ అన్రెగ్యులేటెడ్ అడ్వైజర్స్ తో నువ్వు ఏవైతే డీలింగ్స్ సెట్ చేసుకుంటావో ఆ డీలింగ్స్ కి తాలూకా అమౌంట్స్ అనేటువంటి ఇన్వెస్టర్ ప్రొటెక్షన్ ఫండ్ నుంచి ఇవ్వడం జరగదు అని చెప్పేసి అని ఎన్ఎస్సి వాళ్ళు అవేర్నెస్ క్యాంపెయిన్ అనేటువంటి రన్ చేస్తున్నారు.
అవును సార్.
ఇది మాత్రమే కాకుండా ఎన్ఎస్సి వాళ్ళు ఇప్పుడు కొత్త రకంగా ఒక ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పాస్ చేస్తున్నారు. అన్రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్స్ ఎవరైతే అడ్వైజరీ ఫీజ్ ఛార్జ్ చేస్తున్నారో, ఛార్జ్ చేయకూడదు కానీ ఛార్జ్ చేస్తున్నారు, ఆ డేటా అనేటువంటిది వాళ్ళ ఫోన్ నెంబర్లు, టెలిగ్రామ్ ఛానల్ పేరు ఇవన్నీ కూడా ఓపెన్ గా ఎన్ఎస్సి వెబ్సైట్ లో ఇవ్వడం జరుగుతుంది.
అవును.
అది మాత్రమే కాకుండా ఎవరైతే గ్యారంటీడ్ గా రిటర్న్స్ వస్తాయి తక్కువ టైంలోనో లేకపోతే over a period of time అయినా సరే గ్యారంటీడ్ గా రిటర్న్స్ ఇస్తాము అని చెప్పేసి అని ఎవరైతే ప్రామిస్ చేస్తున్నారో అటువంటి తాలూకా ఇన్ఫర్మేషన్ ఎన్ఎస్సి వెబ్సైట్ లో పెట్టడం జరుగుతుంది.
అవును.
సో ఈ రకంగా చూసుకున్నా కూడా నువ్వు మోసపోకుండా ఉండడానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు ఇంతమంది చెప్తున్నా కూడా లేదు నాకు అదే కావాలి అనేటువంటి పద్ధతుల్లో నువ్వు వెళ్ళావు కాబట్టి నువ్వు నష్టం, నీ నష్టానికి సెబీ ఏదో వచ్చి చేయాలి, ఎన్ఎస్సి వాడు ఏదో వచ్చి చేయాలి, పోలీస్ వాడు ఏదో వచ్చి చేయాలి, ఎన్ఎస్డిఎల్ వాడే రావాలి, సిడిఎస్ఎల్ వాడు రావాలి అంటే కనుక కాస్త లాజిక్ అనేటువంటిది అట్లీస్ట్ ఎవరైతే వాళ్ళ తాలూకా సలహా ఫాలో అవుతున్నారో వాళ్ళకి బేసిక్ గా ఉండాల్సినటువంటి అవసరం.
అవును.
పోనీ ఓకే నేను ఫాలో కావట్లేదు, జస్ట్ ఓన్లీ ఇన్ఫర్మేషన్ వరకే చూస్తున్నాను అంటే కనుక over a period of time నువ్వు ఇన్ఫర్మేషన్ చూసి నువ్వు టెంప్ట్ అవుతున్నావు అంటే కనుక ఆబ్వియస్లీ ఎక్కడో దగ్గర లోపం ఉంది. అయితే నీ బిహేవియరల్ ప్రాబ్లం ఉండి ఉండాలి, లేకపోతే అవతల వాడు మార్కెటింగ్ టెక్నిక్స్ చాలా స్ట్రాంగ్ గా ఉండి ఉండాలి. రెండిట్లో ఏది వదులుకున్నా కూడా obviously there is a problem అని చెప్పి. కొన్నిసార్లు ఏంటి అంటే మనకి కొన్ని అదృష్టం ఉంటే కనుక ఏదో పిఆర్ సుందర్ లాంటి కేసులో అయితే కనుక మనం ఏదైనా అడ్వైజరీ ఫీజు కట్టుంటే అది సెబీ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళకి ఎగెయిన్స్ట్ గా ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ ఏదైనా వస్తే కనుక అప్పుడు మనం కట్టినటువంటి ఫీజు ఏదైతే ఉందో అది వెనక్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, అంతవరకే. అలా అని చెప్పి నేను స్టాక్ మార్కెట్ లో డబ్బులు పోయాయి ప్లస్ నేను ఫీజు కట్టాను రెండు కావాలంటే రెండు రావు.
అవును.
మేబీ కొంతవరకు నేను ఏదైతే వాడికి కన్సల్టేషన్ ఏదైతే ఇచ్చానో లేకపోతే అడ్వైజరీ ఏదైతే ఇచ్చానో అది వెనక్కి రప్పించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా నేనేదో ఇవాళే పోయింది కాబట్టి రేపటికల్లా వచ్చేయాలి అంటే కనుక అది జరిగేటువంటి పని కాదు.
అవును.
మేబీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఇన్వెస్టిగేషన్కి ఎంతకాలం పడితే అంతకాలం పడుతూ ఉంటుంది. ఆ తర్వాత అప్పుడు ఆర్డర్ ఏదైతే వేస్తారో ఆర్డర్ అవతల వాడు కూడా పాటించాలి. అవతల వాడు ఈలోగా బ్యాంక్రప్ట్ కాకుండా దివాలా తీయకుండా నేను నా దగ్గర ఏమి డబ్బులు లేవు, మొత్తం అన్ని ఖర్చు అయిపోయి నాకు నచ్చింది నేను చేస్తాను, మీకు నచ్చింది మీరు చేసుకోండి అని చేతులు ఎత్తేసాడు అనుకోండి, అప్పుడు ఆ డబ్బులు కూడా రావు. సో ఇక్కడ మేజర్ గా మనం చేయాల్సింది చూడాల్సింది ఏదైతే ఉందో, నిజంగా మనకు డబ్బులు పోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కాకుండా డబ్బులు పోకుండా ఉండడం కోసం ఏవైతే బేసిక్ జాగ్రత్తలు ఏవైతే తీసుకోవాలో ఆ జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్ గా బాగానే ఉంటుంది.
అవును. ఏం చేయాలి?
మేజర్ గా అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో are subject to market risk. లాభాలు రావచ్చు, నష్టాలు రావచ్చు. నష్టాలు ఖచ్చితంగా వస్తాయని నేను చెప్పట్లేదు, లాభాలు ఖచ్చితంగా వస్తాయని నేను చెప్పట్లేదు. అదే మన తాలూకా తెలివితేటలు అనుకోండి, కొంతవరకు మార్కెట్ తాలూకా స్కిల్స్ ఏవైతే ఉంటాయో స్కిల్స్, ఎక్స్పర్టీజ్, స్ట్రాటజీ ఇవన్నీ ప్రాపర్ గా ఉంటే డెఫినెట్ గా డబ్బులు అయితే లాంగ్ రన్ లో వస్తాయి. ఇవన్నీ కాకుండా ఈ మధ్య ఒక మన మల్టీ ఛానల్ ఒకటి చూశాను అనమాట. అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా పాపులర్ అయినటువంటి ఛానల్ కేవలం బిజినెస్ కోసం మాత్రమే కాకుండా మిగతా ఛానల్స్ కూడా వాళ్ళకు ఉన్నాయి. అంటే మనీ మీద, మ్యూచువల్ ఫండ్స్ మీద, తర్వాత ఏంటంటే స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ మీద రకరకాల గెస్ట్లు పిలుస్తుంటారు అనమాట.
అవును సార్.
అందులో ఒక అతను ఉన్నాడు, అంటే ఇలా దండం పెట్టుకొని నేను చెప్పిందే చెయ్యండి అన్నట్టుగా చెప్తూ ఉంటాడు.
అవును.
అంటే పోనీ ఆయనకి ఏదైనా అథెంటిసిటీ ఉందా అని అడిగితే ఆయన తాలూకా ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ ఏదో ఉంది, ఆయనకి ఏదో ఆల్గో ట్రేడింగ్ సాఫ్ట్వేర్ ప్లాట్ఫామ్ ఏదో ఉంది, దాన్ని నమ్ముకోవడం కోసం అని చెప్పి ఈ ఛానల్ తో కొలాబరేట్ అయ్యి దండాలు పెడుతూ ఆడియన్స్ కి దండాలు పెడుతూ ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి అనేటువంటి పద్ధతుల్లో ఆ వీడియోస్ కూడా చేయడం జరుగుతుంది. అంటే ఇందాక మనం ఏవైతే ఛానల్స్ ఏవైతే మనం మాట్లాడుకున్నామో, శరణ్ ని పిలవడం కావచ్చు, లేకపోతే పిఆర్ సుందర్ని పిలవడం కావచ్చు, రచనా రానడేతో ఇంటర్వ్యూలు కావచ్చు, అంటే వీళ్ళందరూ ఎలా చూస్తున్నారు అంటే వాళ్ళ తాలూకా ఛానల్ ప్రమోషన్ కోసం లేదంటే ఛానల్ తాలూకా సర్వైవబిలిటీ కోసం ఏదైతే ఉంటాయో ఇలాగ అనేక రకాల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్స్పర్ట్స్ అని చెప్పుకుంటూ, నిజంగా ఆయన ఎక్స్పర్ట్ కాకపోవచ్చు, ఒక సాఫ్ట్వేర్ పర్సన్ కి సెబీ తాలూకా రిజిస్ట్రేషన్ లేదు, పోనీ దాని తాలూకా కన్సర్న్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది లేదు, లేకుండా నేనేదో ఎక్స్పర్ట్ని అన్నట్టుగా రోజుకు ఒక వీడియో చెప్పుకుని చేసుకుంటూ ఉంటారు.
అవును.
ఆ ఛానల్ వాళ్ళకైనా కాస్త నాలెడ్జ్ అనేటువంటిది ఉండాలి, లేకపోతే అట్లీస్ట్ ఆ ఇస్తున్న వాడికంటే ఓకే వాడు ఏదో ఆశపడుతున్నాడు, కొంతమందిని మోసం చేద్దాం, కొంతమందికి సాఫ్ట్వేర్ అమ్ముకుందాం అని చెప్పి, కనీసం ఛానల్ వాళ్ళకైనా సరే కాస్త నాలెడ్జ్ అనేటువంటిది ఉండాలి కదా.
అవును సార్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఆ ఛానల్ వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేటువంటిది నాకు తెలియదు మరి.
సార్, ఇప్పుడు సెబీ ఎప్పటికప్పుడు రెగ్యులేషన్స్ ని మారుస్తూ ఉంటుంది. అండ్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ని ప్రజల వరకు తీసుకొచ్చేది కూడా మీడియా ఛానల్స్. అండ్ ఇప్పుడు ఇలాంటి మీడియా ఛానల్స్ లోనే లైక్ లైక్ ఇలాంటి ప్రోగ్రామ్స్ కానీ అండ్ గెస్ట్ ని కానీ పిలుస్తూ ఉంటారు. సో వీళ్ళందరూ కూడా లైక్ టీఆర్పీల కోసము వాటి కోసం పనిచేస్తూ ఉంటారు. సో ఇప్పుడు జీ యొక్క హస్తం ఎంతవరకు ఉండొచ్చు అంటారు?